రాత్రి ఎక్కడో ఎత్తుకొని పోతారు, అమ్ముకుంటారు, మెల్లవంటావు.
గట్లా.
గట్టనా? సరే. మళ్ళీ ఏం పుట్టిందే?
చూడురి లోకం అంటే అబద్ధం కాదు. ఇది ఎట్టున్నది, ఆయన ఎట్టున్నాడు. బంగారం నెత్తిన పెట్టక ముందు ఈ ముచ్చట చెప్పాలి. బంగారం నెత్తిన పెట్టాక ముచ్చట ఆయనే నెత్తి మీద బరువు ఉన్నది. పోతంటే ఇట్టా, పోతంటే ఇట్టా అంటే ఆయన పానాలు ఏ పాటున్నాయవ్వా, ఈ బంగారం పెట్టుకుని ఈయనే చచ్చిపోతాడు.
మళ్ళీ రేపు కథ ఈయనే చెప్పాలి.
నువ్వే చెప్పాలి. అయితే బాయికాడ కొడుకులు దంతె పురకలు కొడతాను, కొడుకులు చూడకుండా ఏమంటావు? సరే చేసేస్తానని అప్పుడు బంగారం ఎత్తుకొని వెనకాడిన పల్లె కలయందు వాయే. నేను చూద్దామన్న కళ్ళ కానరాయే. అవురా కురుసేడి వానల్లో తడిసి ముద్దయి ఒడ్లు ఓరాలు సిక్కేర ముద్దుగా గొర్రు గుంటకలతోటి జోడెట్లతో మరి గోసులే పెట్టి పనులు ఎత్తురు. నడమంచి నారంటే నారమనలంతా నారవీకి వల్ల నాడు వెయ్యంగా శంకర భగవంత ఓ దేవాని ఎదలోన దేవుణ్ణి వేడుకుందురు. ఒయ్యరంగా ఉయ్యాల పాటలు వినసొంపుగా ఆడి పాడేరా. కూలి కష్టము జాడలేదా ఏ పల్లె విడిసి వలసల్ల జనులు. కూలి కష్టము జాడలేదా ఏ కూడు గుడ్డ మాకు ఎంత కరువైపాయే. అవురా ఆనాడు ఏ ఇంట్లో పెళ్లి జరిగిన గాని గౌరవంగా మస్తు గమ్మత్తు ఉండేది. తల్లిదండ్రి మెచ్చి సంబంధము చూస్తే సచ్చినట్టు మెచ్చి సంబూరపడదురు.
సచ్చినట్టు మెచ్చి సంబూర పడతారు, సచ్చినట్టు మెచ్చి సంబూర పడతారు.
అవురా ఇవి ఏమి రోజుల పాడు బీడుగానో సినిమాల చిత్రమో చదువు చిత్రమో
సినిమాల చిత్రం చదివే చిత్రం, సినిమాల చిత్రం చదివే చిత్రం.
పట్టమని పాదేళ్ళు నిండి ఉంటాయో లేదో లాగు తొడిగిన వాడు లవ్వాని అంటాడు.
లాగుదొడుగు లవ్వాలి అంటారు, లాగుదొడుగు లవ్వాలి అంటారు.
పై వరసే ఉండే ఆ రోజుల్లో తాడుమాటుగా సరసమాడేను.
ఉంటే
అక్క చెల్లంట వరసేమి లేదు లోకమంతా ఆశ్చర్యపాయ చూడు.
లేదు లోకమంతా చూడు.
గౌరవానికి పట్టణమోదు సాంప్రదాయమేమో మారేను రోజు.
అవురా గూడానికి బలము గుండె కాయాలంటే కూలానికి ఒక పెద్ద మనసు ఉండేది.
కులానికి ఒక పెద్ద మనసు ఉండేది, కులానికి ఒక పెద్ద మనసు ఉండేది.
మంచి చెడ్డకు తాను ముందు నడిచేటోడు, తప్పు చేస్తే తిరుపు తానే చెప్పేటోడు.
తప్పు ఎత్తే నీవు తానే చెప్పేటోడు, తప్పు ఎత్తే నీవు తానే చెప్పేటోడు.
కుల పెద్ద మనిషి అన్న పేరు లేనే లేదు, ఉన్నగాని మనిషి మాట గెలవలేదు.
ఉన్నగాని మన మాట గెలవలేదు, ఉన్నగాని మన మాట గెలవలేదు.
పొద్దంతా కొలసిన జానము రాలేని పోరగల్లను మందలి వశము లేదు.
పోరగాళ్ళకు మందలు ఇయ్యవసరం లేదు, పోరగాళ్ళకు మందలు ఇయ్యవసరం లేదు.
కుల కట్టుబాటు లేదా ఏ పెద్ద మనిషి ఎవరికి వాడే.
పొలగట్టు బండలేదాయే పెద్ద మనిషి ఎవరికి వాడే.
ఓని మీద ఓనికి పగలాయే, మీదికి చూడా ప్రేమ వదలాయే.
ఓలి మీద ఓలి పగలాయే, మీరు కూడా పేవలాయే.
పూర్వములో పూరి గుడిసెలు పల్లెలలో కనరావు ఏ చోట.
పల్లెకలేదు వాయే.
వస్తేనే ఆ రాజు వెంకటరెడ్డి అప్పుడు చూడమ్మా మరి బంగారం ఎత్తుకోని ఊరు బయట మరి 7 కోలు మూటల బాయి వేడి కత్త ఉన్నాడు ఉన్నాడా. బాయి వేడికి రానవచ్చేనా రానవచ్చేనా కొడుకులు చూడకుంటారా రామ ఓ రామా. బాయిలా బంగారం అయితే రామ ఓ రామా. కొడుకులకు మరి ఎవరు చూడకుండా కింది రేవుల దంతి పొరుగులు కొడుతుంటే చెల్ బాయిలా బంగారం ఎంత ఉన్నాడమ్మా. ఆడికెళ్ళి రాజు కొడుకుల వేడిగతే
ఆ ఎడగోలు కొడుకోలు రామోరమా దంతేలు కొడుతూ ఉన్నదే రమోరమ. ఈ దంతె బాగా ముదిరింది వారి, ఈ దంతె కొట్టాలి.
తిరుపతి కొట్టు కొట్టు.
ఈ దంతెలు కొట్టబోదు మంచి కూడా.
ఏ ముదిరిపోయింది గట్టి కొట్టు.
మళ్ళీ దంతేలు కొడుతూ ఉన్నదే రమోరమ.
అంతలా ఇంతలా కొడుకుల వేడిగతే
కొడుకోల మీద కట్టే.
కొడుకా పిరెడ్డి
అగగగ ఏంది నాయనా గింత కొట్టేటి ఎండల పెట్టేటి గాలులల్లా ఎందుకు వచ్చేవి ఎండకు? ఇంటికాడ మంచిగా చికెన్ చపాతి మటన్ చపాతి తినుకుంటా పరుపుల పడుతుంది నాయన. ఎండలు ఎందుకు వచ్చినవి? మేము లేవాలి వీరులం సూర్యులు భూమిని మించిన పిడుగులం.
మేము ఉన్నాం, నువ్వెందుకు వచ్చినావు?
ఏ
పిడుగులో పిచ్చకుంటున్నాడు వాడు.
వారే కానీ కొడుకా ఈ పిల్ల బాగా లేచినట్టుంది ఏమది అంతా.
కానీ బాబు ఏందే బాబు? ఏ డిస్కు ప్లవ్ వేసినాం మొత్తం పిల్లలేసింది.
ఆ పిల్లంతా ఎట్లా కరగాలి, అంత పెద్దవాని ఇప్పుడు కొట్టాలి.
ఏ గంతవాల కొట్టది ఇగో. ఎందుకంటే బాబు గొడ్డళ్ళు బట్టి గన్నులు బట్టి ఈ తలకాయల మందం మొత్తం కట్ చేయాలి,
ఈ తలకాయలే
ఊకుంటారా తంతర అందుకని వాళ్ళు ఊళ్ళోకి వచ్చి వాళ్ళ తలకాయలు తీసిస్తా అని చూకుంటారా.
మొత్తం లేవలవుతుంది.
కానీ వారి ఈ 2 ఎకరాలలో ఏం పెడదామరా?
బాబు ఈ 2 ఎకరాల మరి నువ్వేం పెడదాం అనుకుంటున్నావే?
నేను పత్తి పెడదాం అనుకుంటానా.
పత్తా?
పత్తి పని లేనోడు పత్తి పెట్టుకోవాలి, ఆ తీటున్నోడు తోట పెట్టుకోవాలి, మదం ఉన్నోడు మొక్కజొన్న వేసుకోవాలి, కావురం ఉన్నోడు కందగడ్డ వేసుకోవాలి.
అవు
ఎందుకంటే ఎవరి గురుగురు పెడితే వాడు కోక్కోవాలి, ఇంకోరు గురువు ఒక పెడితే వాడికి ఏడ గురువు పెడితే వీడికి ఎవరికనే.
అదే ఇంకోళ్ళు గోకితే తెలియదు.
కానీ బాబు దుఃఖం లేడు పర్యం కొనుక్కోవాలి. బాబు ఎందుకే పెట్టుబడి తక్కువ లాభం ఎక్కువ.
ఏంటిదిరా?
దానికి నీళ్లు కట్టుకుని ఉండదు, మందు కొట్టుకుని ఉండదు, ఎప్పుడు చూసినా పచ్చగానే ఉండాలి.
ఏంటిదో
ఏదో కాదు కొత్త సీడ్ అంటే సీడు సర్కారు దుమ్ము మనం లైన్లు వాడి నాటుదాం.
కొన్ని చేనులు పొలం సర్కారు తుమ్మా బాగా వస్తుందిలే.
నీ పిల్ల ముందు కదా.
ఏ బగ్గారంటే గలగలాడి కత్తది బాబు, ఎందుకు బాధపడతావే? మూడు పనులు చేస్తాను సర్కారు దుమ్మ.
ఏం పని?
తుమ్మకాయ గొర్రెలకు మేకలకు పందులకు ఎక్కడికి కత్తాలి, ఇక కట్టెలు పొయ్యిలకు ఎక్కడికి కత్తాలి. ఎండాకాలం దొడ్డి పోతే పొంటే చెవు చల్లగా చెల్లు పట్టుకుని పోతే సీతమ్మ.
ఈ ప్రకారంగా కొడుకులతోటి వాడిగా బాయికాడ ఉన్నవారా ఎండు.
ఆనాడు కలియేడు మేడల్లో ఉన్నది ఆ తల్లి సత్యమ్మ. ఆ బిడ్డ అంజలి దేవికి భోజాల పాలమిచ్చింది. ఆనాడు తొట్టెలో నాడు ఆ బిడ్డనెత్తుకున్నది అవ్వ. ఇవాళ కలియేడు మేడల్లా నా బిడ్డతోని పాడుగా నేను ఒక్కదాన్ని ఉంటాను. ఇవాళ నా కోడలు ఒక్కనాడు దినమంది ఇవాళ నా దగ్గరికి వచ్చి అత్త ఇవాళ ఉన్నావా, నీకు బిడ్డ పుట్టిందట కానీ అని మందలిత్తలేదు, మాట్లాడతలేదు. కానీ నా బిడ్డ ఇలా కలియేడు మేడల్లో ఇలా వంటశాల వల్ల ఉన్నది. నా బిడ్డకు పని తీరుతుందో తీరతలేదు. ఆ కోడలుని పిలిచి ఇవాళ నా కోడలి చేతులా నా బిడ్డను పెడతానా అని ఇక రావే నా కోడలా నీలమ్మ పేరు పెట్టి కోడల్ని విలవట్టేనా.
మరి పేరు పెట్టి కొడలా నీలమ్మ కొడలా నీలమ్మ అని పిలుస్తాంది. అయ్యో దీని మీద మనవయ్యో ఓ ముసల్దానికో దసరాయి కానంటూ పోర్రిగా అన్నది. కొడలా నీలమ్మ కొడలా నీలమ్మ అని పిలుస్తుంది. మరి ఎందుకంటే నేను కంటే నేను కానలేదు, ఐసుకులేనా దెబ్బకులేనా ఈడుగులేనా జోడుకులేనా కంటే నేను కంటే తొట్టెకాడ కూసుండి జోగాల పాట వాడే ఓగిత ఉన్నది. దీని మీద మన్నువయ్యా కొడల సంతానం అయితలేదని గాయలోని తీసుకుపోవాలి, ఆ కోవిలని తీసుకుపోవాలి, ఎవడా తీసుకుపోయి గుండంలో తాళం చేయించి గుడేకో తీసుకుపోయి చిడత పట్టి ఏందో
కోడలకు సంతానం ఎదురే అని ఐలోని తీసుకుపోవాలి, కొమరేలు తీసుకుపోవాలి, ఏడోలో తీసుకుపోయి గుండోల తానం చేయించి గుడెనుకో తీసుకుపోయి జడత పట్టియాలి.
గురి అమ్మాక చేద్దాం.
అది గుర్రం అమ్మి అకలవరా చిడత పట్టియా?
ఓ ఆ గుండోల తానం చేసి గుడెనుక పోయి గిట్ల రూపాయి బిల్లేసి గిట్ల పడతారు చూడదు ఏంటి అంటారు.
ఓ అది మీకెవరు కాదు వరం పట్టుడు అంటారా?
వారమో గిరో మాకు ఎరకనా మేము పట్టినా అన్న.
మీరు వచ్చేళ్ళైతే మీకెరుకుండు వరం పట్టియాలే.
వాడు వచ్చిండు.
కోళ్ళకు సంతానం అయితలేదా అని వచ్చేటోళ్ళతోని పోయేటోళ్ళతోని కట్టియాలి పెట్టియాలి.
వచ్చేటోళ్ళతోటి పోయేటోళ్ళతోటి కట్టియాలి పెట్టియాలి.
ఇంటిలో గుంజిగా పెట్టించేది కట్టించేది
ఓ యంత్రం కట్టియాలి, బొట్టు పెట్టియాలి. అయ్యో
గట్ట కోడల సంతానం అయితే బాధ ఉండాలి. దీని మీద మన్ను పోయ్యా ఇప్పుడు ఓ పోరి అంటాది కోడలా కోడలు అనిపిస్తుంది.
ముసలిదానికి
ఎందుకంటే కోడలు మంది కల్లా తెల్లారుతారు, అత్తల కల్లా తెల్లారినట్టు అవుతుంది. నేనేదో ఎందుకో పిస్తాను పోయి వస్తాను అనుకున్నది.
ఇయ్యా రామ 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 నీలమ్మ దేవి ఏడవత్తమ్మ దేవ కంచూరా పల్లా వంటి ఎప్పుడైనా దాటి నాదే దానిమ్మ పల్లా వంటి దర్వాజాలెళ్ళి నాదే అత్తమేటికైనా అల్లుడు కొడనీలమ్మ దేవి రానవచ్చినది దేవ. ఆంటీ గారు
అవతుడు ఆంటీ అన్నోళ్ళ నమ్మద్దావా?
ఎందుకో
పెళ్ళైన కొత్తలో 6 నెలల దాకా ఆంటీ ఆంటీ అంటారు. 6 నెలలు వెళ్ళినాక అత్తమ్మ అంటారు. ఇక ఏడాది వెళ్ళింది అనుకో, ఓ అత్తలంజే ఎడిపోతానే
అత్త వచ్చినాక ఎవరైనా అంటారు, అనకపోతే ఊరుకుంటారా? అనరా? చెప్పు. అత్త వచ్చినాక అంటున్నారా?
అత్త కాదు కోడలా, ఇవాళ నా బిడ్డ పుట్టి ఇన్ని రోజులు అవుతాను, ఒకనాడన్న వచ్చి నన్ను మందలియపోతే నా బిడ్డను ఎత్తుకోకపోతే కోడలా.
అమ్మా నాకేడు తీస్తుంది అత్త?
ఉడిసినా ఉడిసినా చల్లే చల్లడా నువ్వు కింద నువ్వు కూడా
ఉడిచిందే ఉడుతురా, చల్లిందే చల్లరా, నువ్వు ఇంతే ఏంటిరా గుంజా ఆకిలి ఊడుగా చూసినావు కాదురా.
వాకిలి బాగా పెద్ద వాకిలి వాకిలి
కానీ ఎందుకంటే నిన్ననే ఎప్పుడు ఎత్తి ఆ టెంటోని మొదలాల నింప.
ఎంట అవతల ఉండదు అంటారు. మరి
అది కాకుండా టెంట్ ఓ టేబుల్ తీస్తావు, లంజ టేబుల్ తీస్తావు అని పెడితివి.
దగ్గర పక్కనే
ఆ ఎక్కడ తిన్నోళ్ళకి అక్కడనే పల్లెలన్నీ ఎక్కడెక్కడ వారేసి మరి అప్పుడు పల్లెలా ఆ ఎక్కడి పల్లె అక్కడనే పారేస్తా అంటే ఆ తిన్నబాడి కావాలిగా పల్లెలు కడిగిపోవద్దు.
ప్రజలు ఉండే
నేను ఎందుకంటే మేము దొరసాలం కాదురా.
ఏ దొరసానే
దొరసాని ముఖం చూడు ఎంత ఆనందంగా ఉందో.
ఘోరంగా.
ఎందుకంటే అవన్నీ అవన్నీ ఒక్క కాడ పెట్టి మళ్ళీ ఒక్క పల్లెం పోతే ఒక్క గిలాస పోతే 100 రూపాయలు 50 రూపాయలు కాబడతాడు వాడు.
అవును.
కానీ ఎత్తుకొని పేరు ఎత్తారు కదా, ఇది ఎత్తుకుంటుంది. అబ్బో ఈ పోరి పాడు కానీ అబ్బో గడ్డ గడ్డే ఉన్నది ఈ పోరి పాడు, నా గర్భాన్ని పుడితే ఏమవును పోరి మీద మన్ను చూడు కలికాయలు కళ్ళు చెప్తుంది మేడికాయలు మీరు అయ్యో పోరి పాడు మంచిగా నీ మీద మన్ను పోయ్యా.
ఏంది
ఓ చాయ్ మాడిపోతాను,
చాయ్ మాడిపోతా
కొంచెం పొయ్యిలు పడ్డాక మాడిపోతున్నా పొట్టోడా.
ఆ కోడలు వచ్చింది.
అయిపోతే కరేదనా.
అయ్యో అత్తమ్మ, ఇవాళ ఇంటి లోపల పని ఉన్నదని ఎత్తుకున్నట్టే ఎత్తుకున్నది, మళ్ళా చేతిలో పెట్టి వెళ్ళి బాయనే అవ్వా. అయినా నా కోడలు ఇలా గోల పొల్ల, నా కోడలికి ఇవాళ పని తీరుతుందో తీరుతలేదో, నా కోడలకు ఇవాళ ఆసరైతనా అని ఆ బిడ్డకు పాలు ఇచ్చింది, బిడ్డను తీసింది, తొట్టె లోపల పండుకోబెట్టిన. కోడలు వేడికి వెళ్ళిపోయి కోడలకు ఆసరైతనా అని అమ్మ కోడలు వేడి కత్తానమ్మా రారా, అయ్యా కోడలు వేడి కత్తానమ్మా రారా, అయ్యా అడవిల్ల సత్యమ్మ దేవి తల్లోలాలో నా కోడలకు పని తీరుతుందో తీరుతలేదో, కోడలు బేడికి వెళ్ళిపోతున్నా అని ధనా ధనా అనుకుంటా. అయ్యా దర్వాజా వేడికైనా వచ్చినా అరే రే కుడి పాదం లేపినాది తల్లులారా, తల్లి కడపోతాలేసినాది దేవారావు. ఆ తల్లి సత్యమ్మదేవి కుడి పాదం లేపింది కడపౌతల ఏతిన ఓలే. అయ్యా తొట్టెలున్న బిడ్డనమ్మ అంజలవో, ఆ క్యావంట క్యా గోదాలైనా ఏయాటే తొట్టెలున్నగా బిడ్డ అంజలవ క్యావు క్యావంట క్యా రోదనయ్యవట్టెరా. ఓ బిడ్డ ఓ బిడ్డ అంజలవ్వా, ఇప్పుడే నీకు పాలు విచ్చినరే బిడ్డో, పాలు విచ్చి తొట్టె లోపల వంట పెట్టినా ఇంతలనే నీ మీదే పిల్లి దునికే ఎలుక దునికేనే బిడ్డ. అలా కుడి భాగం లేపినాది తల్లులలో. అయ్యా కిటికీ కూడా మళ్ళీనాదో. ఆ తల్లికి కిటికీ మరినాక తల్లికి కాళ్ళల్లా కడప అమ్మా, కాళ్ళల్లా కడప మెదిలినాక తల్లికి రాగిరది పట్టే ఓ దేవుడా. అయ్యా ధరణి మీద పడ్డదమ్మా తల్లులారా. అయ్యా అడవిల్లా సత్యమ్మ దేవుడవో. ఆ తల్లి సత్యమ్మ దేవి గిరగిర తిరిగింది ధరణి మీద ఏనాడు పడ్డదో. అయ్యా తల్లి సత్యమ్మ దేవికవ్వో. అయ్యా కుడి కాలు కుడి రెక్క మీదికెల్లా. అయ్యా పక్షవాత రోగం వల్ల వస్తున్నదే, పక్షవాత రోగంలా వలాలా. అయ్యా వారంత రోగం వల్ల వస్తున్నదా. గా తల్లి సత్యమ్మ ఓ దేవుడా, కాలు రెక్కబడి ఉంటే అమలాలా నాలుగా వంద వల్ల ఐదున్నదే, నోరు వంకర పోతా ఉన్నదే. ఓ కాలు రెక్కలు లేని పచ్చి కామోద పచ్చ. ఆ తల్లి సత్యమ్మ దేవి ఓ బిడ్డ అంజలవ్వ, నువ్వు ఏడుతున్న వారి అడగ కట్టే బిడ్డ, నాకు పక్షవాత రోగం వచ్చిందే అవ్వా.
ఆ బిడ్డ ధరణి మీద ఎర్రబరినట్టు బరుతందే అమ్మా. ఆ తొట్టెలుండా బిడ్డ కోతలేస్తాంటే అయ్య బాధలు ఆడుకుంటాడమ్మా ఓ దేవుడు.
ఇక బాధలాడుకుంటాడమ్మా ఓ దేవుడు.
తొట్ట వేడి కట్టనాట మలారా
దొడ్డవేడి కత్తడాట బలాలా.
బాదులాడుకుంటా బాదులాడుకుంటా ఆ తొట్టె వేడికి వచ్చింది. ఆ తొట్టెలుండా బిడ్డ అంజలమ్మను ఎడమ చేత రెక్కబట్టనే అమ్మా.
ఏ
అయ్య బాలియ్యా ఓ తండ్రి అమలారా,
భార్య ఓ తండ్రి అమలాలు
ఆ బిడ్డ ఏడుతుందని బాలియ్యా ఓ తండ్రి ఆ ఒక్క రెక్క కాగా అయ్య దారి పోయి ధరణి మీద పడుతున్నదే.
దానిపోయే
అయ్యా నా బిడ్డ అంజలమ్మ నా బిడ్డ,
నా బిడ్డ అంజలమ్మ నా బిడ్డ
అయ్యా నీకు దెబ్బ తాకినానే నా బిడ్డ,
ఇక దేవుని దెబ్బ
నువ్వు ఏడిచిన వాని వెనుక కట్టే అంజలమ్మ,
ఈ
నాకు పచ్చమాతనాగ వల్ల వచ్చినారు
నాకు పచ్చమాత వల్ల వచ్చినాయో
కళ్ళల్లో 7000 ఎవరు బిడ్డ,
కళ్ళల్లో 50,000 బిడ్డ
అయ్యా రమ్మాని బాధ పెడతా ఉన్నారా.
రమాని బాధ పెడతా ఉన్నారు.
ఓ బిడ్డ అంజలమ్మ, 7000 ఎవరు వచ్చి బిడ్డ రమ్మాని నన్ను బాధ పెడతారే. నా బిడ్డ రావే బిడ్డ, బిడ్డ అంజలమ్మ, కోటి దేవతల పూజ, కోటి దేవతల పూజ నేను ఏది బిడ్డ, ఒక్కగాను ఒక్క బిడ్డనల్లా కన్నా.
బిడ్డ రావే బిడ్డ, బిడ్డ అంజలమ్మ, బిడ్డ కోడి దేవతల పూజ నేను చేసి బిడ్డ ఒకగాను ఒక బిడ్డలల్లా
ఓ బిడ్డ అంజలమ్మ, ఇలా నాకు 7 కొడుకులు పుట్టినాక బిడ్డ, ఇలా అన్నలకు సైదోడ చెల్ల ఉండాలి, చెల్లకు సైదోడ అన్నలు ఉండాలని బిడ్డ, ఇవాళ నిన్ను నేను కనుక్కున్న బిడ్డ, సురగల్లా దేవతల పూజలు చేస్తే బిడ్డ, ఎక్కడా సంతానం కాకపోతే మన ఊరి లోపల వీరాంజనేయ గుళ్ళల్ల పూజ పడితే ఇవాళ ఆంజనేయుని వరాలు పుట్టినవే బిడ్డ. ఓ బిడ్డ అంజలమ్మ, నువ్వు పుట్టినాక బిడ్డ ఇక 3 నెలల బిడ్డవు ముక్కుల పచ్చులా ఆరపాయ బిడ్డ, అవ్వ పానం పోతే రేపు రేపటి కల్లా నువ్వు ఎట్ల వస్తావు బిడ్డ, అవ్వలేకపోతే బువ్వకరవే బిడ్డ.
3 నెలల బిడ్డ ముగ్గుల పత్తుల ఆరబాయ బిడ్డ అవమానం పోతే రేపు రేపటి కల్లా ఇలా వస్తావు బిడ్డ, అవ్వలేకపోతే బువ్వ కరువే బిడ్డ.
ఓ బిడ్డ అంజలమ్మ, అవ్వలేకపోతే బువ్వకరవే బిడ్డ. పాలు ఉన్నన్నాళ్ళే పాసమన్నారు, పాలు లేకపోతే పాసం కరవన్నరే అవ్వా. ఇక తల్లి లేకపోతే తలపోతా పెద్దది.
లేకపోతే తలపోతా పెట్టాలి.
ఓ బిడ్డ అంజలమ్మ, తల్లి లేకపోతే తలపోతే పెద్దదే బిడ్డ, నీ నా బాధ వెళ్ళిపోతే ఓ బిడ్డ నువ్వు రేపు రేపటి కల్లా అవ్వా పొద్దు పొడిచిన కాడ ఉంటివే బిడ్డ, నీకు ఎనడు పొద్దు మూకు ఎనడు తెల్లవారు నా బిడ్డ రావే బిడ్డ.
బిడ్డ
ఓ బిడ్డ అంజలవ్వా, ఎలా నా బాణం పోతే బిడ్డ, అందుకే అంటారే అవ్వ, ఇలా అవ్వయ్య రాజుల బాణం పోతే ఆ కొడుకులుంటే అవ్వలేకపోతే అయ్యలేకపోతే ఏ పటేలు కిందలైనా పాలేరుతనం వేసి ఆ కొడుకులు బత్తరు గాని నువ్వు ఆడిపిల్లవు బిడ్డ, తెల్లల్లా తెలకల్లా అవ్వ పాట అవ్వో నువ్వు పాడుతావా నా బిడ్డ రావే బిడ్డ, నిన్ను కన్నా గాని నీ రాతగానా లేదే నీ గీతగానా లేదే ప్రేమారా బిడ్డ, నువ్వు పాలియ్యపోతి నీకు జోలవాడపోతి.
ఆడపిల్ల బిడ్డ జైలల్లా జరగల్లా నువ్వు వాడవుతావా బిడ్డ రావే బిడ్డ నిన్ను కన్నా కానీ రాతగానే గీతగానే ఏమన్నా బిడ్డ పాలయ్యా పోతే జోలవాడ పోతే
ఓ బిడ్డ అంజలవ్వ, పొద్దుకేడు సార్లా పాలు తాగితే బతుకుతావు. ఓ బిడ్డ, పొద్దుకు మూడు వట్ల నీకు మాడకంటితే బతవే బిడ్డ.
ఏ
నా బిడ్డ రావే బిడ్డ, బిడ్డ అంజలవ్వ, ఆడవిల్ల గవ్వ అవ్వ ఉండాలంటారు, మగవానికి అవ్వో బాబు ఉండాలంటారు.
బిడ్డ రావే బిడ్డ బిడ్డ అంజలవ్వ ఆడపిల్ల కవ్వా అవ్వ ఉండాలంటారు మగవాడికి అవ్వో బాబు ఉండాలంటారు.
ఓ బిడ్డ, ఆడవిల్ల గవ్వ ఎందుకంటే అవ్వో 66 తప్పులు 96 తప్పులు వేసిన గాని తొడ కింద దాచేది కన్న తల్లంటారే అవ్వా. అయ్య రేపు రేపటి కల్లా నా భారతదేశాన బతుకమ్మ పండుగ అది పెద్దదుండే బిడ్డ, పండుగ నాడే అవ్వా మంది పిల్లలంతా మంది పిల్లలంతా కొత్త కొత్త బట్టలు బట్టలేసుకొని ఆ బాట పొంట పోతాంటే ఓ బిడ్డ, మంది పిల్లలందలే అవ్వో కొత్త కొత్త బట్టలు వేసుకొని బాట పొంట పోతాంటే ఇక వాళ్ళ ముఖము చూసి అవ్వలేక బాయే, నా అవ్వ నాకుంటే నన్ను గిట్ల తయారు చేయకపోవునా, నాకు పూల పూల బతుకమ్మ వేర్చి నా చేతుల పెట్టకపోవునా అని ఇక వాళ్ళ చూసి అవ్వా నా మీది పాట నువ్వు పాడుతావా, అవ్వ పానం పోతే నువ్వు ఎట్లా బతావు బిడ్డ.
రేపు రేపటి కల్లా రాధా బిడ్డ బతుకమ్మ పండుగ పండుగ ఉండే బిడ్డ పండుగనాడే అవ్వ ఆడపిల్లలంట మంది పిల్లలంట కొత్త కొత్త బట్టలు బట్టలేసుకొని బడబొంట పోతాంటే వాళ్ళ మొఖం చూసి అవ్వలేక పాయే వాళ్ళ చూసి అవ్వ అవ్వవేనే పాట నువ్వు పాడుతావా అవ్వ బాణం పోతే ఎట్లా వస్తావు బిడ్డ.
ఓ బిడ్డ అంజలవ్వా, నువ్వు ఎట్లా బతవే బిడ్డో, రేపు రేపటి కల్లా అవ్వా నీ పెళ్లి అయితే అంటే బిడ్డ పచ్చని పందిర్లా ముత్యాల పోరి మీద కూర్చున్న కాడ కావచ్చిన బ్రాహ్మణయ్య అంటాడు, ఓ బిడ్డ అంజలవ్వా, ఇవాళ కాళ్ళు కడగాలి, కన్యదానం వేయాలి, నీ అవ్వను బాబును విలువ అంటే నాకు అవ్వలేదు అని నువ్వు ఎడతావు బిడ్డ, అవ్వలేదు అని ఆ బాసింగంలా బట్టి ఆ నా మీది పాట నువ్వు వాడుతావా?
అవ్వలేదు అని నువ్వు ఎంతో బిడ్డ అవ్వలేదు అని బాసింగం లావటి నా మీదే పాట నువ్వు వాడుతావా?
ఓ బిడ్డ అంజలవ్వా, ఇవాళ నిన్నే మన చేతులు పెట్టాల బిడ్డ. ఇవాళ మీ తండ్రి అన్నలు ఇవాళ బాయిగాడ ఉన్నారు, ఇక వాళ్ళు ఎప్పుడు వస్తారో. ఆ తల్లికి ఎవరాది కచ్చిండు, కానీ ఏడు మేడల్లో ఉన్నది ఆ కోడలు నీలవ్వ అది కచ్చిందే అవ్వా.
ఏ
అయ్యో ఇక రావే నా బిడ్డ నా కోడలా, నా కోడలా నీలమ్మ నా కోడలు,
నా బిడ్డ నా కోడలా కోడలా నీలమ్మ నా కోడలా.
ఏడ ఉన్ను ఏగిరంగ రావే, నా ప్రాణం వెళ్ళిపోతుంది కోడలు.
చూడు ఒక నేనేమన్నా నా కోడలు ఏమన్నా ఉన్నారా ఈ ఊళ్ళే? ఆ కోడలా నీలమ్మ కోడలా నీలమ్మ బల్లి వలికినట్టు వలుకుతుంది.
అరే పనకడ అన్నీ అది
ఓ తినకాడ తిన్ని అది, ఓ పనకాడ ఎడబడ్డరా గుంజిగా, ఎందుకంటే దీని మీద అన్నవయ్యా.
అరే జనం వస్తాయి మంచాల్లో మంచాలు
ఓ ముసతానికి ఓ దసరాయి కన్నట్టు పొర్రిగా అన్నది కోడలా నీలమ్మ కోడలా నీలమ్మ అనిపిస్తుంది. ఓ అందుకే అన్నారు అత్తల కళ్ళేమో కోడల మీద, కోళ్ళ కళ్ళేమో ఎండల మీద నాట. ఆ ఏమన్నా చేసుకొని తిన భయం. ఓ కిటికీలకి వెళ్ళి ఏం చేసుకొని తింటాది కోడలు, ఏమైనా వండుకొని తింటుందని కిటికీలకి వెళ్ళి తొంగి తొంగి చూస్తారు ముసలోళ్ళకు. ఏమైనా చేసుకొని తిన భయం. వీళ్ళ మీద మన్ను ఆడ ఏదో మాత్రం ఇంత నలుగురు కడప కత్తులు ఉంటే పిల్లలు గిట్ల విసాల పంచల్ల బాబ గారి. మరి ఇప్పుడే పిలిచింది మళ్ళీ ఎందుకు పిలుస్తుంది తర్వాతను అత్త బయటికి వచ్చే వరకు అత్తని కళ్ళ చూసింది. అయ్యో ఎలిగల్ల పడ్డాయి, నోరు వంకర పోతుంది, చేయి వంకర పోతుంది. నీ నోరు వంకర పోతుంది కాదు అత్త, నీ చెయ్యి వంకర కాదు అత్త, ఓ నీకు వచ్చినారు నాకల్లా రాకబాయ కాదు అత్త, ఓ
అత్తది ఎప్పుడు మా అత్తది రోగం నీ మాగా అత్తది రోగం.
అత్తమ్మా. ఏందిరా
ఆ కోడలు వచ్చి, ఓ అత్తో నీకేమనిపిస్తుంది అత్తమ్మా, నిన్ను చూస్తే అంత అయోమయమైతుంది, నిన్ను చూస్తే భయం భయం అవుతుంది, నీ మనసులా మాట చెప్పు అన వరకే అవ్వా. ఓ కోడలా, ఏమంటా చెప్పాలనవ్వా, ఇవాళ ఏడుగురు కొడుకుల తోడనే అవ్వా, నేను ఒక్కగాను ఒక్క బిడ్డను కనుకున్నా. ఈ బిడ్డ మీద భ్రమ చూడ ముందుకే అవ్వా, ఈ బిడ్డ మీద ప్రేమ తీర ముందుకే అవ్వా, నన్ను రమ్మాని ఎవడు బాధ పెడతాండే బిడ్డ. ఓ కోడలా, చిన్ననాడు నీ అవ్వయ్య రాజుల పాలెం పోతే కోడలా.